హాయ్ ఫ్రెండ్స్, అందరికీ. పువ్వులు చూసారా ఎంత అందంగా ఉన్నాయో? నాకైతే పూలు మొక్కలు పెంచడం చాలా ఇష్టం ఫ్రెండ్స్, పెట్టుకోవటం తక్కువే. మీకు పూలు మొక్కలు పెంచడం ఇష్టమా, పూలు పెట్టుకోవడం ఇష్టమా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. వీటిని చూస్తూ ఆనందించవచ్చు. ఇవైతే రెయిన్ లిల్లీస్ ఫ్రెండ్స్, వర్షం వచ్చినప్పుడు బాగా పూస్తాయి, పెద్దవి అనమాట ఇవి. ఇది చిన్న మందారం, బేబీ పింక్ ఫ్రెండ్స్. ఇవి లిల్లీ పువ్వుల్లో పెద్ద రకం వెరైటీ ఫ్రెండ్స్. మేమైతే ఇవి బిళ్ళగన్నేరు మొక్కలు పువ్వులు అంటాం ఫ్రెండ్స్. చుట్టూ పింక్, మధ్యలో వైట్ వస్తుంది, బాగుంటుంది ఫ్రెండ్స్. ఈ పువ్వుల పేరేంటో నాకు తెలియదు ఫ్రెండ్స్, మీకు తెలిస్తే కామెంట్ చేయండి. వర్షం వచ్చింది అందుకే పువ్వుల నిండా నీళ్లున్నాయి ఫ్రెండ్స్. ఇదేమో కుంకుమ మందారం, ఒంట్రెక్క మందారం. ఇవి రెయిన్ లిల్లీస్ ఫ్రెండ్స్, ఉల్లి పువ్వులు అంటారు. ఇవేమో కుంకుమ కలర్ నూరు వరహాలు ఫ్రెండ్స్, గుత్తులు గుత్తులుగా పూసాయి. ఇవి రాధా మనోహర ఫ్లవర్స్ ఫ్రెండ్స్. మీకు ఏ పువ్వులు నచ్చాయో కామెంట్ చేయండి. వీటి పేరు కూడా మాకు తెలియదు ఫ్రెండ్స్. మేమైతే పసుపు కుంకుమ పువ్వులు అంటాం. పువ్వు రెడ్డిగా సైడ్ అంతా పసుపు రంగులో ఉంటాయి. ఇవైతే మేము గొట్టం పువ్వులు అంటాం ఫ్రెండ్స్.
బేబీ పింక్ నాటు గులాబీ ఫ్రెండ్స్.
ఇదైతే నాటు గులాబీ, బేబీ పింక్ నాటు గులాబీ.
స్మెల్ అసలు చాలా బాగా వస్తుంది.
ఇవి కొమ్మలు వేసిన ఈజీగా బతుకుతాయి ఫ్రెండ్స్. ఇవైతే నందివర్ధనం పువ్వులు, వీటి అందాన్ని వర్ణించలేము అసలు.
నందివర్ధనం పూలు ఫ్రెండ్స్.
ఇవి థిక్ పింక్ నాటు గులాబీ. ఇవి కొమ్మలు పెట్టినా ఈ వర్షాకాలం ఊకినే బతుకుతాయి ఫ్రెండ్స్. ఇవి క్రోటాన్ పువ్వులు. ఇవి బేబీ పింక్ నూరు వరహాలు. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.